సార్, వెహికల్ షూట్కి రెడీగా ఉన్నాయి.
వస్తున్నా.
Okay sir.
Welcome to Sri Carz. నేను మీ మోహన్. ఈరోజు మీ ముందరికి 12 వెహికల్స్ తీసుకొచ్చాను. ఫస్ట్ వెహికల్ మీరు చూస్తున్నారు చూడండి, కియా సెల్టోస్ డీజిల్ వేరియంట్లో వెహికల్ ఉంది. 2020 మోడల్ వెహికల్ ఇది. కిలోమీటర్ వైజ్గా మీరు చూసుకుంటే 1,11,000 kilometer drive. Price వైజ్గా మీరు చూసుకుంటే 10,50,000 customer asking price. ఇది స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అప్డేట్ షోరూమ్ ట్రాక్లో ఉంది వెహికల్, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది వెహికల్. మీకు ఈ వెహికల్లో ఒకటి మైనస్, అది ఒకటి డిక్కీ రీప్లేస్మెంట్ అయింది. అది షోరూంలోపే కస్టమర్ అంది రీప్లేస్ చేశారు. మీకు దీంట్లో బెనిఫిట్ ఎట్లా అంటే బేసిక్ మోడల్లో అలాయ్ వీల్స్ రావు, కానీ కస్టమర్ సపరేట్గా పెట్టారు అలాయ్ వీల్స్ అంది. ఫస్ట్ వన్ వెహికల్ కియా సెల్టోస్ మీరు చూశారు కదా. అదేవిధంగా నెక్స్ట్ వన్ వెహికల్ మీరు మారుతి ఎర్టిగా పెట్రోల్ వేరియంట్లో మీకు ముందరికి తీసుకొచ్చాను. ఈ వెహికల్ తాలూకా మెయిన్ రీజన్ దీని గురించి ఎక్కువగా ఎందుకు చెప్తున్నానంటే 2024 మోడల్ వెహికల్, కిలోమీటర్ వైజ్గా మీరు చూసుకుంటారు అనుకోండి 8,000 కిలోమీటర్స్ రైడ్ అండి. ప్రజెంట్ ఈ వెహికల్ అవుట్లుక్ వైజ్గా మీరు చూసుకున్నారు కదండి, స్క్రాచ్లెస్ కండిషన్లో వెహికల్ ఉంది. కిలోమీటర్ వైజ్గా మీరు చూసుకుంటే లెస్ 8,000 కిలోమీటర్ డ్రైవ్, ఒరిజినల్ పెయింట్లో ఉంది. Single owner vehicle, 2024 model vehicle. Second vehicle కూడా కంప్లీట్ అయింది కదండి. మీకు థర్డ్ వెహికల్ మీకు చూపిస్తున్నాను. XL6 2022 model Alpha XL6 6 seater vehicle అండి. కిలోమీటర్ వైజ్గా మీరు చూసుకుంటారనుకోండి 42,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది. Single owner vehicle. Price వైజ్గా మీరు చూసుకుంటే కస్టమర్ ఏం చెప్తున్నారంటే, సార్ ఎక్కువ ప్రైస్ అంది నేను పెట్టను, ఈ వెహికల్ ఫైనల్గా నేను 10.3కి అంది విడిచిపెట్టేస్తాను, కస్టమర్కి దయ ఉంచి నెగోషియేషన్ చేయొద్దు అని చెప్తున్నారు. వెహికల్ పరంగా మీకు చూసుకుంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. ఈ వెహికల్ గురించి 2022 మోడల్ ఆల్ఫా వేరియంట్లో పెట్రోల్ వేరియంట్.
ప్రజెంట్ మన శ్రీ కార్స్లో వెహికల్ అంది దొరుకుతుంది. మీకు థర్డ్ వెహికల్స్ కంప్లీట్ చేశాను కదండి. ఫోర్త్ వన్ వెహికల్ మీరు చూసుకుంటుంటే Scorpio 2023 model S11. Kilometre వైజ్గా మీరు చూసుకుంటే 28,000 కిలోమీటర్ డ్రైవ్ అయిందండి vehicle. Second owner vehicle, first owner Nalgonda owner అండి. అతను ఆల్రెడీ హైదరాబాద్లో మన దగ్గరే సేల్ చేశారు. నెక్స్ట్ ఈ వెహికల్ మన దగ్గరే పార్క్ అండ్ సేల్లో కస్టమర్ పెట్టారు. ప్రజెంట్ ఈ vehicle customer asking price something 17.5లో ఆయన ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీరు శ్రీ కార్స్కి వచ్చి కస్టమర్తో కూర్చొని మాట్లాడుకుంటే ప్రైస్ వైజ్గా మీకు కొంచెం డిస్కౌంట్ అవుతుంది. అదేవిధంగా next one vehicle Hyundai vehicle అండి. ఇది కస్టమర్ ఇది 2023 మోడల్, పెట్రోల్ వేరియంట్లో ఉంది. ఈ వెహికల్ లెస్ డ్రైవెన్ అండి. కిలోమీటర్ వైజ్గా మీరు చూసుకుంటే 22,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది. Customer asking price 8.8 customer expect చేస్తున్నారండి. టాప్ ఎండ్ మోడల్, కొత్త వెహికల్ మీరు తీసుకుంటే ఇది 11.5 ల్యాక్స్లో ఉంటుంది. కానీ శ్రీ కార్స్లో మీకు కస్టమర్ అంది 8.8కి 2023 మోడల్ అంది, 22,000 కిలోమీటర్ డ్రైవ్లో ఉంది. మీరు అవుట్లుక్ వైజ్గా మీరు చూసుకుంటున్న ఒరిజినల్ పెయింట్లో ఉంది. టైర్ కండిషన్ చూసుకుంటే మీకు 65% టైర్ కండిషన్ ఉంది. మీకు కిలోమీటర్ వైజ్గా మీరు చూసుకుంటుంటే 22,000 కిలోమీటర్ డ్రైవ్ అయింది. ఈ వెహికల్ మన శ్రీ కార్స్లో ప్రజెంట్ అంది డిస్ప్లేలో దొరుకుతుంది. ఈ వెహికల్ వేరియంట్ చూసుకుంటే SXO, దీంట్లో మీకు సన్ రూఫ్ వస్తుంది. ఈ vehicle present customer expecting price 8.8లో ఆయన ఫైనల్గా ఇచ్చేస్తా అని చెప్తున్నారు. ఈ వెహికల్ పెట్రోల్ వేరియంట్లో. నెక్స్ట్ వన్ వెహికల్ మారుతి ఎర్టిగా, మీరు చూస్తున్నారు చూడండి. 2015 మోడల్, SHVS technology ఉంటుంది. అప్డేట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. ఈ వెహికల్ అవుట్లుక్ వైజ్గా స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది వెహికల్. ఒక బంపర్ ఒకటి, టూ బంపర్స్ పెయింట్ అయ్యాయండి. ఫ్రంట్ బంపర్ పెయింట్ అయింది, బ్యాక్ బంపర్ పెయింట్ అయింది, ఫ్లెండర్ పెయింట్ అయింది. ఇది కస్టమర్ చెప్పారు. కంప్లీట్ అంది మనకి షోరూమ్ ట్రాక్లో ఉంది. సింగిల్ ఓనర్ వెహికల్ అండి. కస్టమర్ ఎక్స్పెక్టింగ్ ప్రైస్ వైజ్గా మీరు చూసుకుంటుంటే కస్టమర్ 6.9 ల్యాక్స్ ఎక్స్పెక్టింగ్ చేస్తున్నారండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. ఈ వెహికల్ ఇప్పుడు 12 వెహికల్స్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి కంప్లీట్ అంది హైదరాబాద్, తెలంగాణ వెహికల్స్ అండి. మీకు ఈ కంప్లీట్ షోరూమ్ ట్రాక్లో ఉన్నాయి. Single owner or second owner, owners వైజ్గా శ్రీకార్స్ మేనేజ్మెంట్ మీకు కంప్లీట్ అంది ఇన్ఫర్మేషన్ అంది పాస్ చేస్తారు సార్. అదే నెక్స్ట్ వన్ మీరు చూసుకుంటే 7 సీటర్లో వెహికల్ మీరు చూసుకుంటుంటే ఇన్నోవా క్రిస్టా, ఇన్నోవా క్రిస్టా జెడ్ వేరియంట్లో ఇంతకు ముందు కూడా మేము లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. అది ఆటోమేటిక్ వేరియంట్లో ఉంది. ఇప్పుడు ఈ వెహికల్ అంది మాన్యువల్లో మీరు చూస్తున్నారు. అవుట్లుక్ వైజ్గా మీరు చూసుకుంటుంటే ఒరిజినల్ పెయింట్లో ఉందండి. ఒరిజినల్ పెయింట్లో ఉంది వెహికల్ చూసుకుంటుంటే. ఒరిజినల్ పెయింట్ అంటే బంపర్ పెయింట్ అయిందండి.
బాడీ మొత్తం కూడా ఒరిజినల్ పెయింట్లో ఉంది, బంపర్ పెయింట్ అయింది. Innova Crysta 2021 model. Kilometre వైజ్గా మీరు చూసుకుంటుంటే kilometre just 65,000 kilometre ride అండి. మీరు customer expecting price, asking price వైజ్గా మీరు చూసుకుంటుంటే కస్టమర్ ఫైనల్గా 25,50,000లో కస్టమర్ అంది ఫైనల్ ప్రైస్ చెప్తున్నారండి. మీకు ఇంకా ఈ వెహికల్ గురించి మోర్ డీటెయిల్స్ కావాలంటే మన Social Media అకౌంట్స్ని ఫాలో అవ్వచ్చు. లేదు అంటే మన Nagole metro station pillar number 805 దగ్గర మన Sri Carz ఉంటుంది. ఈ వెహికల్ Sri Carz డిస్ప్లేలో వెహికల్ అంది ఉంటుంది. మీరు టెస్ట్ రైడ్ కూడా చేయొచ్చు. కస్టమర్తో డైరెక్ట్గా అంది ప్రైస్ అంది నెగోషియేషన్ చేసుకోవచ్చు. నెగోషియేషన్ అంది స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుందండి. అదేవిధంగా ఇప్పుడు 7 సీటర్ వెహికల్ మీరు చూసారు చూడండి. ఇంకా మీకు తక్కువ బడ్జెట్లో మీరు చూసుకుంటుంటే ఇది 8 సీటర్ వెహికల్ అండి. లాడ్జీ 8 సీటర్ వెహికల్, మీకు 8 సీటర్ డీజిల్ వెహికల్ అండి. ఇది మీకు 2016 మోడల్ వెహికల్. మీరు అవుట్లుక్ వైజ్గా మీరు చూసుకుంటున్న స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. టైర్ కండిషన్ బాగుంది. 70,000 కిలోమీటర్ రైడ్ అయింది. ప్రైస్ వైజ్గా మీరు చూసుకుంటుంటే కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ 5,50,000. కస్టమర్తో వచ్చి నెగోషియేషన్ చేసుకుంటే ప్రైస్ అంది మీకు ఇంకా తగ్గుతుంది. ఇది మనకి Sri Carz ప్రజెంట్ డిస్ప్లేలో దొరుకుతుంది. అదేవిధంగా మీరు చూసుకుంటుంటే నెక్స్ట్ అంది 2023 model Fearless Nexon vehicle, just 11,000 kilometre ride అండి. ఇది కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాల్స్తే మీరు Sri Carz Social Media కి అప్రోచ్ కావచ్చు. Sri Carz మన Nagole మెట్రో స్టేషన్ దగ్గర ఈ వెహికల్ మన Sri Carz present అంది డిస్ప్లేలో మీకు దొరుకుతుంది. అదేవిధంగా ఇవన్నీ మీరు చూశారు కదండి, ప్రజెంట్ అంది మాన్యువల్ వెహికల్. మీకు ఆటోమేటిక్ వెహికల్ మీకు ఇంట్రెస్ట్ ఉందని అనుకోండి సార్. ఆటోమేటిక్ వెహికల్ వైజ్గా మీరు చూసుకుంటుంటే బ్రిజా మన దగ్గర ప్రజెంట్ Sri Carz దొరుకుతుంది. బ్రిజా మీకు కస్టమర్ అంది ఈ వెహికల్కి చాలా ఎక్స్పెన్సివ్గా ఖర్చు పెట్టారు అమౌంట్ అంది. ఏ విధంగా చూసుకుంటుంటే ఫ్రంట్ గ్రిల్ మొత్తం కూడా చేంజ్ చేశారు. ఫ్రంట్ గ్రిల్ మొత్తం చేంజ్ చేశారు. అదేవిధంగా మీకు క్రోమ్ ఫినిషప్ ఇచ్చారు. డిఆర్ఎల్ ఇన్సైడ్ డిఆర్ఎల్ పెట్టారు. మీకు ఇక ఫోక్ ల్యాంప్స్ వైజ్గా ఇవన్నీ కూడా ఎక్స్పెన్సివ్గా పెట్టారు. అదేవిధంగా మీరు చూసుకుంటుంటే ఎలవీల్స్ కంప్లీట్ అంది బ్లాక్లో ఇచ్చారు. ఎలవీల్స్ అంది ఇన్సైడ్ రెడ్ ఫినిషప్ ఇచ్చారు. మీకు టైర్ కండిషన్ కూడా చూసుకుంటే టైర్ కండిషన్ 85% టైర్ కండిషన్ ఉంది. అవుట్లుక్ వైజ్గా మనం చూసుకుంటుంటే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. మీకు లెదర్ ఇంటీరియర్ ఉంది, టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, రివర్స్ క్యామ్ ఉంటుంది, లెదర్ సిట్టింగ్ ఉంది. మీకు కంప్లీట్ అంది మ్యాటింగ్ కార్డ్ నుంచి కూడా కంప్లీట్ ఎవ్రీథింగ్ అంది చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఇది మైలేజ్, ఇది పెట్రోల్ వేరియంట్లో మీరు చూస్తున్నారు. ఇది పెట్రోల్ వేరియంట్లో 2019 మోడల్. మీరు బ్రిజా పెట్రోల్ వేరియంట్లో ఆటోమేటిక్ వేరియంట్ ఇది. మీకు ఇంకా మోర్ డీటెయిల్స్ గురించి మన శ్రీ కార్స్లో ఈ వెహికల్ అంది ప్రజెంట్ డిస్ప్లేలో ఉంది. నెక్స్ట్ మీకు సిటీలో మీకు టూ వీలర్ కాదని ఎక్కువ మైలేజ్ వచ్చే వెహికల్ ఏముందంటే ఇగ్నిస్ ఆటోమేటిక్ వేరియంట్లో మీకు క్లచ్ కూడా ఉండదు. డీజిల్ వేరియంట్లో మన దగ్గర ప్రజెంట్ అంది శ్రీ కార్స్ డిస్ప్లేలో ఉంది. డీజిల్ ఆటోమేటిక్ వెహికల్ ఇది. మైలేజ్ వైజ్గా మీరు చూసుకుంటుంటే పర్ లీటర్ మీకు ఇన్ సిటీ కండిషన్లో మీకు 22 మైలేజ్ వస్తుందండి ఆటోమేటిక్లో. చాలా రేర్. అంటే మారుతిలో డీజిల్ వెహికల్స్ బంద్ అయిన తర్వాత మీకు అన్ని పెట్రోల్ వేరియంట్లో వస్తాయి. మీకు నార్మల్గా పెట్రోల్లో మీకు 16-17 మైలేజ్ వస్తుంది. అదే మీకు ఇగ్నిస్ డీజిల్ ఆటోమేటిక్ మీకు మైలేజ్ ఇన్ సిటీ కండిషన్ 22 వస్తుందండి. హైవేలో మీరు డ్రైవ్ చేశారనుకోండి, near about 28 to 32 kilometers mileage అంది వస్తుంది. మీరు ఒకసారి అవుట్లుక్ వైజ్గా మీరు చూసుకున్న స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. 2017 మోడల్ ఇగ్నిస్ జీటా. మీకు ఎలాయ్ వీల్స్ వైజ్గా చూసుకుంటున్నా మీకు కంప్లీట్ అలాయ్ వీల్స్, బ్లాక్ అలాయ్స్ వచ్చాయి. ఇంటీరియర్ వైజ్గా మీరు చూసుకుంటుంటే ఇంటీరియర్లో మీకు ఇది పుష్ బటన్ స్టార్ట్ ఇచ్చారు. మీకు పుష్ బటన్ ఉంటుంది, పుష్ బటన్ స్టార్ట్ అవుతుంది. మీకు ఈ వాయిస్ కూడా చూడండి, డీజిల్లో 1.3 ఇంజన్లో వెహికల్ ఇది. చాలా బీటింగ్ కూడా చాలా చాలా బాగుంది. మీకు అదేవిధంగా మ్యూజిక్ సిస్టమ్, మీకు ఏసీ, ఆటోమేటిక్ వెహికల్. మీకు ఇంటీరియర్ కూడా చూడండి, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. డాష్ బోర్డ్ అంది. మీకు 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఇక్కడ ఒకటి వస్తుంది, ఇక్కడ ఒకటి వస్తుంది. మీకు సిస్టమ్, మ్యూజిక్ సిస్టమ్ అన్నీ కూడా ఆపరేటింగ్ అన్నీ ఆటోమేటిక్గా మీకు స్టీరింగ్లో ఉంటుంది. మీకు 4 పవర్ విండోస్ వస్తాయి. మీకు 4 పవర్ విండోస్, మీకు మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఆటోమేటిక్గా ఫోల్డర్ వస్తుంది. మీకు మైలేజ్ వైజ్గా ఇక్కడ ఆల్రెడీ చూపిస్తుంది, మీరు చూడండి. మైలేజ్ అంది ప్రజెంట్ అంది 22 కిలోమీటర్స్ అంది ప్రజెంట్ మీటర్లో చూపిస్తుంది. మీకు ఎగ్జాక్ట్ అంది టూ వీలర్లో తిరిగినట్టు ఉంటుందండి. అంటే ఇగ్నిస్ ఆటోమేటిక్ క్లచ్ ఉండదు, చాలా కంఫర్ట్ ఉంటుంది, డ్రైవింగ్లో చాలా కంఫర్ట్ ఉంటుంది. మీకు సీట్ వైజ్గా చూసుకున్న లెదర్ సీటింగ్ ఉంది. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, అవుట్లుక్ వైజ్గా బాగుంది. టైర్ కండిషన్ చూసుకుంటే 80% టైర్ కండిషన్ ఉందండి. 80% టైర్ కండిషన్ ఉంది. మీకు ఈ వెహికల్ అప్డేట్ షోరూమ్ ట్రాక్లో ఉండే వెహికల్ అండి. Single owner vehicle, 2017 model vehicle ఇది. ప్రైస్ వైజ్గా చూసుకుంటుంటే కస్టమర్ ఆస్కింగ్ ప్రైస్ 5.7 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మన దగ్గర శ్రీ కార్స్లో మీరు కస్టమర్తో డైరెక్ట్గా అంది నెగోషియేషన్ చేసుకోవచ్చు అండి. మీకు నెక్స్ట్ చూపించే వెహికల్ ఉంది కదండి, మీకు అంతే ఇప్పుడు ఆల్రెడీ 25 lakhs 27 lakhs వరకు నేను వెహికల్ చూపించాను. ప్రీమియం వెహికల్లో మర్సిడీస్ బెంజ్ కావాలనుకునే వాళ్ళు C220 vehicle మన దగ్గర ఉంది. ప్రైస్ వైజ్గా మీరు చూసుకుంటుంటే చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. వెహికల్ కండిషన్ అయితే నేను వెహికల్ ప్రజెంట్ అంది ఒక 10 కిలోమీటర్స్ రైడ్ చేశాను, చాలా మంచి ఫీల్ అనిపించింది. 2013 మోడల్ C220 present Shri కార్స్లో మీకు డిస్ప్లేలో ఉందండి.
మీకు ఇది కిలోమీటర్ వైజ్గా మీరు చూసుకుంటుంటే 1,10,000 kilometer ride అయింది. Single owner vehicle. Customer expecting price వైజ్గా మీరు చూసుకుంటుంటే customer expecting price 11.5 lakhs అంది కస్టమర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మీకు అవుట్లుక్ వైజ్గా చూసుకుంటున్న చాలా బాగుంది. మీరు ఇంటీరియర్ వైజ్గా మీరు చూసుకున్న ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. నేను ఎందుకంటే ఎస్పెషల్లీ డ్రైవ్ చేసి చూశాను, చాలా బాగుంది వెహికల్ కండిషన్ వైజ్గా. మీకు సస్పెన్షన్ కానీ, మీకు రన్నింగ్ వైజ్గా, పికప్ వైజ్గా చాలా బాగుంది వెహికల్. టైర్ కండిషన్ కూడా బాగుంది. అవుట్లుక్ వైజ్గా మీరు చూసుకుంటుంటే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. మీకు వెహికల్ అంది 2013 model vehicle. Customer expecting 11,50,000 customer expecting price, slightly negotiation ఉంటుందండి. 2013 model C220 vehicle Shri కార్స్లో present అంది దొరుకుతుంది. చూశారు కదా, మన దగ్గర 12 వెహికల్స్ మీరు ఇప్పుడు చూశారు. ఈ 12 వెహికల్స్కి శ్రీ కార్స్లో కంప్లీట్ బ్యాంక్ లోన్స్ కూడా దొరుకుతాయి. ఇంకా మోర్ డీటెయిల్స్ గురించి మన Social Media అకౌంట్స్ని ఫాలో అవ్వండి. నేను మీ మోహన్. Thank you.